అసలు విమానం కూలడానికి ముందు ఎయిర్పోర్ట్ లో టేక్ ఆఫ్ ఎలా జరిగింది ఒకసారి చూద్దాం. అసలు విమానం టేక్ ఆఫ్ కి కూలడానికి కనీసం 30 సెకండ్ల సమయం కూడా లేదు. ఎస్, మనం చూస్తున్నాం విమానం కూలడానికి ముందు ఎయిర్పోర్ట్ లో ఏ విధంగా టేక్ ఆఫ్ జరిగింది. ఒకసారి మనం గమనిస్తే విమానం టేక్ ఆఫ్ కి కూలటానికి కనీసం ఆ గ్యాప్ ఒక 30 సెకండ్స్ కూడా లేదు. విజువల్స్ లో మనం చూడొచ్చు, టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లలోనే అది కూలిపోయింది. కూలడానికి గల కారణాలు ఏంటి అనేది ఇంకా తెలియరాలేదు. మొత్తానికైతే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోనే ఈ ఘోరం జరిగిపోయింది. ఎయిర్ ఇండియా విమానం ప్రమాద సమయంలో ఆ ఫ్లైట్ పైలట్ గా ఉన్నారు సుమిత్ సభర్వాల్. ఆయనకు 8000 గంటలకు పైగా ఫ్లయింగ్ హిస్టరీ కూడా ఉంది. అంతేకాదు ప్రస్తుతం ఆయన ఇంటి దగ్గర విషాద ఛాయలు నెలకొని ఉన్నాయి. అయితే ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్డ్ పైలట్ గా తెలుస్తుంది. అంతేకాదు కొన్ని వేల గంటలకు పైగా ఆయన ఫ్లయింగ్ చేశారు. 8000 గంటలకు పైగా ఫ్లయింగ్ చేసినట్టు ఆయనకు హిస్టరీ ఉంది. అంతేకాదు ఆయన చాలా అనుభవజ్ఞంగా చెప్తున్నారు. సుమిత్ సబర్వాల్ చాలా ఏళ్లుగా ఆయన ఇదే వృత్తిలో ఉన్నారు. ఎన్నో గంటలు ఆయన ఫ్లయింగ్ చేసిన హిస్టరీ ఆయనకుంది. ఆయన హిస్టరీ అంతా కూడా చాలా బాగుందని చెప్తున్నారు. కానీ ఈ ఘోరం జరగడానికి అసలు కారణాలు ఏంటి అనేది పూర్తి స్థాయిలో తెలియరావాల్సింది. విమానంలో 10 మంది క్రూ మెంబర్స్ కూడా ఉన్నారు. వీరిలో ఎయిర్ హోస్టెస్, సహాయక సిబ్బంది కూడా ఉన్నారు. వారి కుటుంబాలైతే గుండె లవిసేలా రోదిస్తున్న దృశ్యాలు మనం TV9 స్క్రీన్లో చూస్తున్నాం. అసలు క్రూ మెంబర్ల ఫొటోస్ కూడా ఒకసారి చూడొచ్చు. వాళ్ళు ఆ ఫొటోస్ని చూపిస్తూ బోరున విలపిస్తున్న దృశ్యాలు మనం స్క్రీన్లో చూస్తున్నాం. విమానంలో ఆ ఘటన జరిగినప్పుడు దాదాపు అందులో 10 మంది క్రూ మెంబర్స్ ఉన్నారు. వీరిలో ఎయిర్ హోస్టెస్ ఉన్నారు, సహాయక సిబ్బంది ఉన్నారు. వారి కుటుంబాలకి ఈ విషయం తెలియగానే వాళ్ళు నిజంగా షాక్ అయిన పరిస్థితి. వారిక లేరు, వారిక రారు అనే ఆ విషయాన్ని వారు జీర్ణించుకోలేక గుండె లవిసేలా రోదిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. డ్యూటీకి వెళ్ళి తిరిగి వస్తారనుకున్న వాళ్ళు ఇక రారని పైలోకాలకు వెళ్ళిపోయారని తెలిసి వాళ్ళు గుండె లవిసేలా రోదిస్తున్నారు. వాళ్ళ ఫొటోస్ చూపిస్తూ కూడా వాళ్ళు బోరున విలపిస్తున్న దృశ్యాలు మనం గమనించవచ్చు. ఆ క్రూ మెంబర్స్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో మనం TV9 స్క్రీన్లో రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం. వాళ్ళ ఫ్యామిలీస్ అయితే నిజంగా గుండె లవిసేలా రోదిస్తున్నారు. ఆ విజువల్స్ చూస్తుంటే నిజంగా కంట తడుస్తోంది.